చేయడానికి మూడు సంవత్సరాలుగా నేను యుద్ధం చేస్తా ఉన్నా. సాక్ష్యం మా డిఈ గారు ఒకసారి లేండి, అందరికీ మీరు కనిపించాలి. మూడు సంవత్సరాల క్రితం ఆయన వచ్చినాడు, ఏ ముహూర్తంలో వచ్చినాడో నాకు తెలియదు, కానీ పని ఎట్లా ఆపాలా అనే ఆలోచన మాత్రమే చేస్తాడు ఆయన. పని చేయడానికి ఎప్పుడే కానీ ఆలోచన చేయడు. మూడు సంవత్సరాల క్రితము చెప్పా, కాంపౌండ్ వాళ్ళు కొట్టకపోయినప్పుడు చుట్టూ ఎలాగూ అయింది అయింది, మనం కూడా ఎలాగూ కాంపౌండ్ వాళ్ళే వేయాలనుకుంటున్నాము, నాలుగు వైపులా కింద ఏదైతే కోనేరు బెడ్ ఉందో బెడ్ దగ్గర నుంచి మంచి మిక్స్ తోటి కాంక్రీట్ వాళ్ళు నాలుగు వైపులా వేసేస్తే నీళ్లు పర్మనెంట్గా రావు అని చెప్పి చెప్పినా దానికి ఎస్టిమేట్లు వేయమని చెప్పిన. ఇంకా ఆ ఎస్టిమేట్లకే దాదాపుగా సంవత్సరం రోజులు తీసుకున్నాడు ఆయన. జేఎన్టీ వాళ్ళని ఒక రోజు పిలుచుకొస్తాడు, చెన్నై ఐఐటి వాళ్ళని ఒక రోజు పిలుచుకొస్తారు, ఇంకొకడు వస్తారు. వచ్చినోడేమో ఒకడు నీళ్లు టెస్టింగ్ అంటాడు, ఒకడు మట్టి టెస్టింగ్ అంటాడు. ఒకరేమో అసలు ఆ నీళ్లు ఈ నీళ్లు రెండు ఒకటి కాదు, ఈ మంచి నీళ్ళు ఇవి లోపలికి వచ్చేటివి, సో ఆ నీళ్ళు అసలు రావడం లేదు, ఈ నీళ్లు మంచి నీళ్ళే, దీన్ని ఏం చేయాల్సింది లేదని చెప్పి ఒకరు రిపోర్ట్ ఇస్తారు. ఇట్లా మొత్తం అందరూ రిపోర్ట్లు ఇచ్చి ఇచ్చి ఒక సంవత్సరం గడిచిపోయింది. సంవత్సరం తర్వాత మళ్ళా అందరూ కలిసి మొదట్లో నేను చెప్పిన దానికే కాంపౌండ్ వాళ్ళే సరిపోతుందని చెప్పి మళ్ళా కాంపౌండ్ వాళ్ళకి ఎస్టిమేట్ వేసి ఆ ఎస్టిమేట్లకు మళ్ళా సంవత్సరం పట్టింది. గంట అంటే గంటలు వేసి ఇచ్చేవాళ్ళు ఉన్నారు కదిరిలో, దాన్ని ఆర్ఎండ్బిలో కానీ ఇరిగేషన్లో కానీ పిఆర్ ఇంజనీర్లు కానీ వాళ్ళని కూడా నేనే సజెస్ట్ చేశాను. ఒక గంటలో ఒక గంటలో వేసి ఇచ్చేదానికి వన్ ఇయర్ తీసుకున్నాడు మళ్ళీ కేవలం ఎస్టిమేట్లు వేయడానికి. ఎవరో కన్సల్టెంట్లు వాళ్ళు ఒకరు రకరకాలుగా కన్సల్టెంట్లు తీసుకొని చివరికి ఓ సంవత్సరం తర్వాత ఎస్టిమేట్లు వేసి టెండర్లు ఇచ్చినారు. ఆ టెండర్లు కూడా రెండు సార్లు క్యాన్సిల్ చేయాల్సి వచ్చింది సరిగ్గా వేయక. ఒకసారి టెండర్ వేస్తే దాదాపుగా ఒకటిన్నర నెల పడుతుంది అది కంప్లీట్ అవ్వడానికి ప్రాసెస్. క్యాన్సిల్ అయితే మళ్ళీ ఒకటిన్నర, సో మూడు నెలలు రెండు సార్లు టెండర్లకు పోయింది. అట్లా లాస్ట్కి ఏంది, రెండో టెండర్కి ఎవరు కాంట్రాక్టర్లే రావడం లేదు వేయడానికి కూడా. ఒక ఎవరినో మంచి కాంట్రాక్టర్ని ఆయన కూడా సార్ నీ కోసం చేస్తాను నేను, మామూలుగా అయితే చేయను దీన్ని, నీ కోసం చేస్తానని చెప్పి టెండర్ వేసి వచ్చినాడు. లాస్ట్ మేలో అనుకుంటా, రెండు వేల ఇరవై మూడు మేలో టెండర్లు అయిపోయినాయి. టెండర్లు మేలో టెండర్లు అయిపోతే ఈరోజు మార్చి తొమ్మిది నెలలు గట్టిగా చేస్తుంటే అది మూడు నెలల పని అంతే, మూడంటే మూడు నెలల పని. మేలో ఆయన టెండర్ ఏమో వేసినాడు, టెండర్ ఏమో వేసినాడు, టెండర్ ఓపెన్ చేసినాడు, చూస్తామని డిజైన్లు చూస్తే చాలా దారుణంగా డిజైన్లు వేసినారు. ఎనిమిది ఇంచుల గోడ వేసినారు కింద నుంచి పైదాకా, ఇరవై అడుగులు, ఇరవై అడుగులు హైటు, మొత్తం ఎనిమిది అంటే ఎనిమిది ఇంచులతోటి. మరి ఎవరు దాన్ని సలహా ఇచ్చినారో, ఎవరు ఎవరు కన్సల్టెంట్ తెలియదు. ఆ కాంట్రాక్టర్ సడన్ గా షాక్ అయిపోయినాడు, సార్ ఇది నేను చెయ్యను, మళ్ళా పడిపోతుంది, నీకు చెడ్డ పేరు నాకు చెడ్డ పేరు, నేను చెయ్యను, ఇది మార్చే కానీ నేను చెయ్యను అని. మళ్ళా దాన్ని మార్చడానికి ఇంకో మూడు నెలలు పట్టింది. ప్రాపర్ దానికి మామూలుగా మనం టాప్ లేకి వచ్చేటప్పటికి వాళ్ళు తొమ్మిది ఇంచులు హైట్ను బట్టి కింద కింద నుంచి మనము ఏటవాలుగా తీసుకుంటాం. పైన నైన్ ఇంచెస్, మూడు మీటర్ల హైట్ ఉందనుకోండి, కింద దాదాపుగా మీటర్ హైట్తో స్టార్ట్ చేసి పైకి వచ్చేటప్పటికి తొమ్మిది ఇంచులు వస్తుంది. అట్లా కాకుండా ఎనిమిది ఇంచులతో వేసినాడు. దాంట్లో మళ్ళీ కడ్డీలు కాంక్రీట్ కూడా పట్టదు, దాంట్లో మేము చేయలేమని చెప్పి ఆయన ఎన్నికపోయాడు. మళ్ళీ మార్చడానికి నాలుగు నెలలు పట్టింది, మే నుంచి డిసెంబర్ దాకా పట్టింది ఆ ఎస్టిమేట్, ఆ డిజైన్ మార్చడానికి. చివరికి మొన్న డిసెంబర్లో ఏమో ఆయన పని మొదలు పెట్టాడు. డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి దాదాపుగా అయిపోవచ్చు. మా డిఈ గారు ఏంద్రా అంటే ఏ పని ఆయన చెయ్యడు, ఇంకొకరిని చెయ్యనీయుడు, ఎవరన్నా చెప్తే వినడు. అది ఆయనతో సమస్య. పని మొదలు పెట్టిన రోజు నుంచి పని ఆపు, నేను వస్తానా చూస్తానా అంటాడు. రాడు, చూడడు, చూసినా కూడా పని చేయమని చెప్పడు, మళ్ళీ వెళ్ళిపోతాడు. ఆ కాంట్రాక్టర్ నెత్తిలో కొట్టుకుంటా ఉంటాడు. అదే ఆయన పరిస్థితి. ఇప్పుడు కూడా దాదాపుగా నెల రోజుల క్రితం చెప్పినా నేను, టెంపరీగా బ్రహ్మోత్సవాల రోజుకి దాన్ని సిద్ధం చేయండి, చేయొచ్చు. మరి పూర్తిగా మనం కంప్లీట్ ఫినిషింగ్ టైం పడుతుంది, కానీ ఇబ్బంది లేకుండా నీళ్లు నింపి భక్తులకి అందుబాటులోకి తీసుకురావడానికి చేయొచ్చు అని ఆయనకు చెప్పినా మరి ఎంత మాత్రం చేయగలడో చూస్తాను. నాకు టైం ఇస్తే కరెక్ట్గా మూడు రోజుల్లో చేసేస్తాను నేను. మూడు అంటే మూడు రోజులు చాలు భక్తులకి అక్కడ రేపొద్దున ఇబ్బంది లేకుండా చేయడానికి మూడు రోజులు చాలు. కానీ ఆయన చేయడు. మళ్ళీ వచ్చే బ్రహ్మోత్సవాలు కూడా దీని గురించి మనం మాట్లాడుకుంటామేమో నాకు తెలియదు. దయచేసి ఇంకన్నా ఈ వారం పది రోజులు అక్కడ కూర్చోండి. చలపతిరాయన సత్రంలో ఒక రూమ్ ఇస్తారు మీకు, ఆ రూమ్లోనే ఉండి ఈయన మొత్తం కర్నూలు మూడు నాలుగు జిల్లాలకు ఒకడే, అన్ని చోట్ల చూడాలంటాడు. ఇంకొకరిని దొరికే పరిస్థితి కూడా లేదు మనకి వేసుకుందామంటే. సో కేవలం ఇతని వల్ల నేను మాట పడాల్సి వస్తాను. ఈరోజు ఎవడెవడో వచ్చి పెద్ద పెద్ద స్థాయి వ్యక్తులు వచ్చి కోనేరు గురించి మాట్లాడి సిద్ధారెడ్డికి కోనేరులో అవినీతి చేసినాడని చెప్పి మాట్లాడించుకునే పరిస్థితికి వచ్చినాను నేను. ఆ ఇంట్లో అధికారులు చేసిన తప్పిదాలకి, వాళ్ళు చేసినటువంటి పొరపాట్లకి నిన్న మేము మోయాల్సి వస్తాం.
దయచేసి ఇప్పటికైనా దీనిపైన శ్రద్ధ పెట్టి మళ్ళీ కంప్లైంట్లు రాకుండా చూసుకొని దేవుని డబ్బు ఖర్చు పెడతా ఉన్నాం. మొదట కాంట్రాక్టర్ పాపం రెండు కోట్లేమో వర్క్ అయితే అది అది ఇంకా బిల్లు కాకనే ఆయన కొట్టుకుపోయింది. ఆ బిల్లు కూడా ఇవ్వలేదు ఆయన. ఇంకా ముప్పై నలభై లక్షలు బిల్లు రాలేదు. ఐదేళ్ళ నుంచి తిరుగుతా ఉన్నాడు పాపం పైకి కిందికి, అతను అతను సంకనాకపోయినాడు. అట్లా ఇబ్బంది కాంట్రాక్టర్లు ఒక ఇబ్బంది పడుతూ ఉన్నారు, పనులు జరగడం లేదు, మాకు చెడ్డ పేరు, ప్రభుత్వానికి చెడ్డ పేరు. దయచేసి ఇదైనా ఈసారైనా ప్రాబ్లం లేకుండా చూడండి. అదేవిధంగా చలపతినాయన సత్రం కూడా కరెక్ట్గా ఆరు నెలలు అంటే ఆరు నెలల్లో దాన్ని అందుబాటులోకి తీసుకొచ్చి ఉండొచ్చు. దాన్ని కూడా నేను రెండు వేల పంతొమ్మిదిలోనే మొదలుపెట్టాను. దాదాపు ఇప్పుడు ఏడెనిమిది సంవత్సరాల నుంచి పూర్తిగా పాడుపడిపోయి దాంట్లో అన్ని యాంటీ సోషల్ యాక్టివిటీస్ జరుగుతూ ఉన్నాయి. సో దాన్ని ఎట్టకేలకు నాలుగేళ్ళకు పూర్తి చేసినాం. ఆరు నెలల్లో పూర్తి కావాల్సింది నాలుగు సంవత్సరాలకు పూర్తి చేసినాం. ఒక సంవత్సరం కిందట దాన్ని అందుబాటులోకి తీసుకొచ్చినాం. చాలా అద్భుతంగా అందరికీ మంచి రూములు ఉన్నాయి, భక్తులకు ఉన్నాయి, కళ్యాణకట్ట, బాత్రూమ్లు అన్నీ కూడా అందులో అందుబాటులోకి వచ్చాయి. ఆ తర్వాత గుళ్ళో వెనుకలు ఉన్నాయి, రూములు ఉన్నాయి, ఇక్కడ బాత్రూమ్లు, ల్యాబొరేటరీలు ఉన్నాయి. అవి తీసేయాలా, మంచిది కాదు, అరిష్టం అని చెప్పి పెద్దలు అందరూ కూడా చాలా సంవత్సరాలుగా చెప్తా ఉన్నారు. నాకైతే తెలియదు కానీ దాని గురించి పెద్దలు చాలా మంది చెప్తా ఉన్నారు ఉండకూడదు అని. సో అది కూడా ఈ చలపతినాయన సత్రం ఓపెన్ అయిన మరుసటి రోజే ఆయనకు చెప్పిన, ఆ బాత్రూమ్లు ల్యాబొరేటరీలు తీసేసి ఆ రూముల్ని ఏదైనా ఉత్సవమూర్తుల్ని ఉంచడానికి ఒక షో పీస్ లాగా గ్లాస్ అరేంజ్ చేసి చేయడానికి ఎస్టిమేట్లు వేయమంటే ఈ రోజు వరకు అయింది లేదు. ఆఖరికి ఇదేంటో బంధం ఇక్కడ దాంట్లో చిన్న చిన్న షాప్ రూములు కట్టేస్తే ఈ వెనకల రోడ్డు వెనకలంతా చాలా మంది పెట్టుకొని ఉన్నారు, వాళ్ళందరితో ట్రాఫిక్ ఇబ్బంది. సో వాళ్ళందరినీ కూడా అక్కడికి షిఫ్ట్ చేయొచ్చు, చిన్న చిన్న రూములు ప్లాన్ చేయని చెప్పి మూడు సంవత్సరాల నుంచి దానికి లేదు. రాయచోటి రోడ్లో ఒక ఉట్టి దగ్గర అది కూడా కొంచెం కబ్జా అవుతుంది దాన్ని చెప్పి కాంపౌండ్ వాళ్ళు దాంతోపాటు ఒక ఐదు షాపు రూములు కట్టాం. ఐదు షాపు రూములు కరెక్ట్గా ఐదు సంవత్సరాలు పట్టింది. ఇప్పుడు పూర్తయినాయి. ఇన్ని రోజులు పూర్తయినాయి. పూర్తయిన తర్వాత మరి వివో గారు ఎందుకు వేలం పిలవలేదు ఇంకా దాంట్లో ఆయన చెప్పి కూడా రెండేళ్ళు అయిపోతాం. ఒక్కొక్క రూమ్ కనీసం అంటే పదివేలు నలభై యాభై వేలు స్వామికి ఆదాయం వస్తుంది, ఒక ఐదు కుటుంబాలకు ఉపాధి దొరుకుతుంది అక్కడ. దాన్ని కూడా ఇంకా వేలం వేయనున్నారు, ఓపెన్ చేయండి, దాంట్లో కూడా తొందరలో వేలం వేసేసేయండి. ఐదు రూములు అవి అయిపోయినాయి, పూర్తి అయిపోయినాయి.
ఇంకా చిన్న చిన్న పనులు ఇక్కడ కూడా ఈ ముందర గుడి ముందర కూడా మనకు డ్రైనేజ్ కానీ అవంతా కూడా బాగలేదు. సో అక్కడ కూడా ముందరంతా కూడా డ్రైనేజ్ తో పాటుగా ఫ్లోరింగ్ కంప్లీట్ అప్ టు తేరు వరకు కూడా ఆ రోడ్డు అంతా కూడా మంచి పేవ్మెంట్ తోటి ఫ్లోరింగ్ చేయించడానికి అక్కడి నుంచే ఒక గుడి అట్మాస్ఫియర్ అనేది అక్కడి నుంచే రావాలనే ఆలోచనతో అది కూడా చెప్పినాం. ఆయనకు ఎస్టిమేట్ చేయడానికి టైం దొరకదు, అట్లా ఇబ్బందులు జరుగుతూ ఉన్నాయి దాని గురించి. దానివల్ల ఈ పని కోనేరు పని లేట్ అయింది తప్ప మరొకటి కాదు. మా వైపు నుంచి చేయాల్సినటువంటి ప్రతి ఎఫర్ట్ కూడా ఇందులో పెట్టాం. ఏ తప్పు కూడా ఇందులో మా వైపు నుంచి లేదని చెప్పి మీకు అందరికీ కూడా సవినయంగా తెలియజేస్తూ, మరి రాబోయే బ్రహ్మోత్సవాల్లో అందరూ కూడా చాలా ఉత్సాహంగా ముందు కంటే కూడా అద్భుతంగా ఈ ఉత్సవాన్ని జరుపుకోవాలని సవినయంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.